అందరికీ నమస్కారం. ఒక తండ్రి ప్రేమ తన కూతురి భవిష్యత్తు కోసం చేసిన కోరిక. ఆ కోరికను నెరవేర్చడానికి ఒక మహావీరుడు తన జీవితం అంతా త్యాగం చేశాడు. అయితే దాసరాజుకి అలాంటి కోరిక కలగడానికి మరొక కారణం వశిష్ఠ మహర్షి ద్యోవు అనే వసువునికి ఇచ్చిన శాపం. నువ్వు తండ్రికి ప్రియం చేస్తూ సంతానం లేకుండా, స్త్రీ వ్యామోహం లేకుండా దీర్ఘకాలం జీవిస్తావు అని ఇచ్చిన శాపం. ఆ ద్యుడే ఇప్పుడు భీష్ముడిగా పుట్టాడు. అలా భీష్ముడు చేసిన ఆ ఒక్క ప్రతిజ్ఞ కురువంశపు విధిని మార్చింది. మహాభారతం రూపుదాల్చి ఒక మహాయుద్ధానికి పునాది అయ్యింది. భీష్ముడు ప్రతిజ్ఞ చేసి సత్యవతిని హస్తినాపురానికి తీసుకువెళ్ళిన తర్వాత సత్యవతి చేదిరాజు కుమార్తె అని, దాసరాజు దగ్గర పెరిగిందని తెలిసి శాంతనుడు ఆమెని శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి సత్యవతికి ఒక కొడుకు పుట్టాడు. అతను బుద్ధిమంతుడు, వీరుడు, పరాక్రమవంతుడు. అతని పేరు చిత్రాంగదుడు. ఆ తర్వాత ఇంకొక కొడుకు పుట్టాడు. అతడు విచిత్రవీర్యుడు. ఇతను కూడా గొప్పవాడు, పరాక్రమవంతుడు. కొంతకాలానికి శాంతను మహారాజు కాలం చేశారు. శాంతనుడు మరణించిన తర్వాత భీష్ముడు సత్యవతి అనుమతి తీసుకుని చిత్రాంగదుడిని రాజుని చేశాడు. ఆ చిత్రాంగదుడు పరాక్రమంతో రాజులందరినీ తిరస్కరించసాగాడు. తనతో సమానమైన మనుషుడు ఒక్కడు కూడా లేడు అని భావించి మనుషులను, దేవతలను, రాక్షసులను రెచ్చగొడుతూ ఉన్నాడు. ఒకరోజు చిత్రాంగదుడికి అదే పేరు గల ఒక బలిష్టమైన గంధర్వరాజు కనిపించాడు. ఆ గంధర్వుడు చిత్రాంగదునితో ఇలా అన్నాడు. నువ్వు నా పేరు పెట్టుకున్నావు కాబట్టి నాతో యుద్ధం చెయ్యి. యుద్ధం చేయడం కష్టమనిపిస్తే పేరు మార్చుకో. పేర్లు సమానం కాబట్టే నీతో యుద్ధం చేయడానికి వచ్చాను అని అన్నాడు గంధర్వుడు. చిత్రాంగదుడికి ఆ గంధర్వరాజుతో కురుక్షేత్రంలో ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మాయతో ఆధిత్యాన్ని ప్రదర్శించి గంధర్వుడు చిత్రాంగదుడిని చంపేశాడు. ఆ తర్వాత గంధర్వుడు యుద్ధం ముగించి స్వర్గలోకానికి వెళ్ళాడు. భీష్ముడు చిత్రాంగదుడికి అంత్యక్రియలు జరిపించాడు. అప్పుడు ఇంకా యవ్వనాన్ని పొందని విచిత్ర వీర్యుడిని భీష్ముడు రాజుని చేశాడు. విచిత్రవీర్యుడు భీష్ముడు, సత్యవతుల అభిప్రాయాన్ని అనుసరిస్తూ రాజ్యాన్ని పరిపాలించాడు. విచిత్రవీర్యుడు యవ్వనాన్ని పొందిన తర్వాత భీష్ముడు అతనికి వివాహం చేయాలి అనుకున్నప్పుడు అప్సరసలతో సమానమైన కాశీరాజు కూతుళ్ళు ముగ్గురు స్వయంవరంలో భర్తను ఎన్నుకోబోతున్నారు అని భీష్ముడు తెలుసుకుని సత్యవతి అయిన తన తల్లి అనుమతితో ఒక రథంలో వారణాసికి బయలుదేరాడు. అన్ని దిక్కుల నుండి రాజులు ఆ కన్యను వరించడానికి వచ్చారు. కానీ అందరిలో వృద్ధుడైన వాడు భీష్ముడు ఒక్కడే. ఆ కన్యలు మాత్రం భీష్ముని చూసి కలత చెంది వృద్ధుడు అన్న భావంతో దూరంగా వెళ్లిపోయారు. అక్కడికి వచ్చిన రాజులు మాత్రం భీష్ముని ఎగతాళి చేస్తూ, ముసలివాడు, పరమధర్మ స్వరూపుడు, ముడతలు పడిన దేహం, నెరిసిన జుట్టు, సిగ్గు లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాడో, పైగా ప్రతిజ్ఞ తప్పుతున్నాడు, ప్రజలకు ఏం చెప్తాడింకా, లోకం మాత్రం ఈయన బ్రహ్మచారి అని చెప్తుంది అని హేళన చేస్తున్నారు. వారి మాటలకి భీష్ముడు మండిపడ్డాడు. అప్పుడు భీష్ముడు స్వయంగా ఆ కన్యలను రథం ఎక్కించి, ఈ కన్యలను ఇతర రాజులందరినీ ఓడించి తీసుకువెళ్తే అదే క్షత్రియులకు గొప్ప ధర్మం అని అంటారు ధర్మవేత్తలు. కాబట్టి ఈ కన్యలను బలవంతంగా ఇక్కడి నుండి తీసుకుపోతున్నాను. మీరు మీ సర్వశక్తులు ఉపయోగించి గెలుపు కోసమో ఓటమి కోసమో ప్రయత్నించండి అని చెప్పి ఆ ముగ్గురిని రథం ఎక్కించి వేగంగా వెళ్ళిపోతున్నాడు భీష్ముడు. అప్పుడు రాజులందరూ అసహనంతో పళ్ళు కొరుకుతూ వేగంగా తమ ఆభరణాలను తీసేసి కవచాలను ధరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో పెద్ద హోలాహలమే జరిగింది. ఆ తొందరలో వాళ్ళు వేసుకుంటున్న కవచాలు అటూ ఇటూ పడుతూ ఆకాశంలోని తారలు రాలిపడినట్లు అనిపించింది. మంచి గుర్రాలను పోంచి ఉన్న రథాలను సిద్ధం చేసి వీరులందరూ అన్ని ఆయుధాలను సమకూర్చుకొని వేగంగా భీష్ముణ్ణి అనుసరించారు. రాజులందరూ కలిసి పదివేల బాణాలను ఒకేసారి భీష్ముడిపై ప్రయోగించారు. వాటిని దగ్గరకు చేరక ముందే విశాలమైన రెక్కలు గల బాణవర్షంతో మధ్యలోనే త్రుంచివేశాడు భీష్ముడు. ఆ తర్వాత రాజులందరూ భీష్ముని చుట్టుముట్టి బాణవర్షంతో ఆయన్ని కప్పేశారు. భీష్ముడు ఆ బాణవర్షాన్ని అన్ని వైపులా నుండి ఆపి మూడు మూడు బాణాలతో ఆ రాజులందరినీ గాయపరిచాడు. అలా ఘోరమైన యుద్ధం చేసి ఆ కన్యలను స్వదేశానికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు శాల్వరాజు భీష్ముని అడ్డగించి నాతో యుద్ధం చెయ్యి అని అడిగాడు. భీష్ముడు తన రథాన్ని శాల్వుడి వైపు తిప్పి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ముందుగా శాల్వరాజు భీష్మునిపై వేగమైన బాణాలను వందలు వేలుగా కురిపించి భీష్ముణ్ణి గాయపరిచాడు. అది చూసిన రాజులందరూ భలా భలా అని శాల్వరాజుని అభినందించారు. అది చూసిన భీష్ముడు కోపంతో రథసారథితో ఇలా అన్నాడు. ఆ రాజు ఉన్న దిక్కుకి రథాన్ని నడుపు అని చెప్పి భీష్ముడు వారుణాస్త్రాన్ని ప్రయోగించి భీష్ముడు వారుణాస్త్రాన్ని ప్రయోగించి శాల్వరాజు రథాశ్వాలను నాలుగింటిని కొట్టాడు. ఆ తర్వాత శాల్వరాజు ప్రయోగించిన బాణాలను నిరోధించి శాల్వుని రథసారథిని సంహరించాడు. అలా భీష్ముడు ఆ కన్యల కోసం శాల్వుణ్ణి ఓడించి ప్రాణాలతో విడిచిపెట్టాడు. శాల్వుడు తన నగరానికి వెళ్లి ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలించాడు. స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కూడా తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయారు. ఆ కన్యలను హస్తినాపురానికి తీసుకువెళ్ళాడు భీష్ముడు. భీష్ముడు ఆ ముగ్గురుని కురు రాజ్యానికి తీసుకువచ్చి తన తల్లి సత్యవతి ఆదేశం ప్రకారం వారిని విచిత్ర వీర్యునికి ఇచ్చి వివాహం జరిపించాలి అని నిశ్చయించారు. వివాహం జరిపించబోయే సమయంలో కాశీరాజు పెద్ద కూతురు భీష్ముడితో ఇలా అంది. నేను ముందే సౌభాపతి సాల్వుణ్ణి భర్తగా వరించాను. ఆయన కూడా నన్ను వరించాడు. మా తండ్రి కోరిక కూడా ఇదే. ఆ స్వయంవరం జరిగి ఉంటే నేను శాల్వుణ్ణే వివాహం చేసుకునేదాన్ని. కాబట్టి దీనిని అర్థం చేసుకుని ధర్మానుసారంగా ఆచరించండి అని బ్రాహ్మణుల సమక్షంలో చెప్పింది అంబ. అప్పుడు భీష్ముడు బ్రాహ్మణులతో సంప్రదించి కాశీరాజు పెద్ద కూతురు అయిన అంబను స్వేచ్ఛగా వెళ్ళడానికి అనుమతించాడు. మిగిలిన అంబికా అంబాలికలను భీష్ముడు శాస్త్రోక్తంగా విచిత్ర వీర్యునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ వివాహం నాటికి అంబికా అంబాలికలకి పదహారు సంవత్సరాల వయసు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల పాటు అంబికా అంబాలికలతో సంతోషంగా కాలం గడిపాడు విచిత్ర వీర్యుడు. యవ్వనంలోనే క్షయవ్యాధికి గురి అయ్యాడు. ఎంతమంది ఎన్ని వైద్యాలు చేసినా ఫలితం లేకపోయింది. విచిత్ర వీర్యుడు మరణించాడు. కొంతకాలం తర్వాత సత్యవతి ధర్మాన్ని, మాతృవంశాన్ని, పితృవంశాన్ని మనసులో ఉంచుకుని భీష్ముడితో ఇలా అంది. కీర్తిమంతుడైన శాంతనుడి వంశాభివృద్ధి ఇప్పుడు నీ చేతిలో ఉంది. పుణ్యకర్మలు చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నీకు ధర్మాలన్నీ తెలుసు, ధర్మ సూక్ష్మాలు తెలుసు, ధర్మ విస్తృతి కూడా తెలుసు, వేద వేదాంగాలు తెలుసు. నీ తమ్ముడు సంతానం లేకుండానే మరణించాడు. నీ సోదరుని భార్యలు సంతానాన్ని కోరుకుంటున్నారు. నా ఆజ్ఞతో మన వంశాభివృద్ధి కోసం వారి యందు సంతానాన్ని పొందు. అలాగే రాజ్య పట్టాభిషేకం చేసుకుని ప్రజలను పరిపాలించు. ధర్మానుసారంగా పెళ్లి చేసుకో. పితృలను నరకంలో పడేయొద్దు అని అనింది. అప్పుడు భీష్ముడు ఇలా చెప్తాడు. అమ్మా, నువ్వు చెప్పింది ధర్మమే, అందులో సందేహం లేదు. కానీ నేను పట్టాభిషేకం చేసుకోను, వివాహం చేసుకోను అని నేను చేసిన ప్రతిజ్ఞ నీకు తెలుసు. ఆ ప్రతిజ్ఞలను పాటించడానికి మళ్ళీ చెప్తున్నాను. మూడు లోకాల ఆధిపత్యాన్ని, దేవతా సామ్రాజ్యాన్నైనా వదిలేస్తాను, కానీ సత్యాన్ని మాత్రం ఎప్పుడూ వదలను. నీరు రుచిని వదిలిపెట్టచ్చు, తేజస్సు తన రూపాన్ని కోల్పోవచ్చు, గాలి స్పర్శను కోల్పోవచ్చు, సూర్యుడు వెలుగును కోల్పోవచ్చు, అగ్ని వేడిని ఇవ్వకపోవచ్చు, ఇంద్రుడు పరాక్రమాన్ని వదిలిపెట్టచ్చు, యమధర్మరాజు ధర్మాన్ని వదిలేయవచ్చు. కానీ నేను సత్య పరిత్యాగానికి సిద్ధపడను. లోక వినాశనం ఏర్పడినా సరే, నాకు అమరత్వం సిద్ధించిన మూడు లోకాల ఆధిపత్యం లభించినా సరే, నేను నా ప్రతిజ్ఞను వదిలిపెట్టను అని అన్నాడు భీష్ముడు. సత్యవతి దీనంగా, నువ్వు చేసిన ప్రతిజ్ఞ అంతా తెలుసు, కానీ వంశాభివృద్ధి కోసం ధర్మ పరాభవం కలగకుండా వ్యవహరించు అని అనింది. అప్పుడు భీష్ముడు ఇలా అన్నాడు. ధర్మాన్ని పరిశీలించు, కానీ అందరినీ నాశనం చెయ్యొద్దు. క్షత్రియుడు సత్యభ్రష్టుడు కావడం ఏ ధర్మ పద్ధతిలో ఉంది? అమ్మా, భరతవంశంలో మళ్లీ సంతాన వృద్ధికి ఉపాయాన్ని చెప్తాను విను. గుణవంతుడైన బ్రాహ్మణుని ఎవరినైనా ధనమిచ్చి నియమించు. ఆయన విచిత్ర వీర్యుని భార్యల యందు సంతానాన్ని కంటాడు అని చెప్పాడు భీష్ముడు. అప్పుడు సత్యవతి కొంచెం నవ్వుతున్నట్లుగా, కొంచెం సిగ్గుపడుతున్నట్లుగా మాటలు సమకూర్చుకుని భీష్ముడితో ఇలా చెప్తుంది. నా పుట్టుక గురించి నువ్వు వినే ఉంటావు. వసుమహారాజు శుక్రాన్ని చేప తాగడం వల్ల నేను జన్మించాను. దాసరాజు నన్ను తండ్రిలా పెంచాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం నేను నదిలో పడవ నడుపుకుంటూ ఉండేదాన్ని. అప్పుడే నాకు యవ్వనం ప్రారంభమైంది. ఒకరోజు నావపై కూర్చున్న నా దగ్గరికి పరాశర మహర్షి వచ్చి నదిని దాటించాలి అని పడవ ఎక్కాడు. పడవ నడుపుతుండగా మహర్షి కామార్తుడై మధుర వచనాలతో తన జన్మ గురించి, వంశం గురించి చెప్పాడు. నేను బెస్తకన్యను అని చెప్పాను. తండ్రి భయం ఒక పక్క, మహర్షి శాపం ఒక పక్క.
అప్పుడు మహర్షి నేను కాదనలేని వరాలను ఇచ్చి నన్ను ప్రోత్సహించి నేను ఇష్టపడకపోయినా మహర్షి తన తేజస్సుతో నన్ను లొంగదీసుకున్నాడు. ఆయనే నాకు ఈ దివ్య పరిమళాన్ని ఇచ్చాడు. నువ్వు నీ గర్భాన్ని ఇక్కడే వదిలిపెట్టు. మళ్ళీ కన్యగా మిగిలిపోతావు అని అన్నాడు. నా గర్భం నుండి ఒక మహాయోగి, మహా ఋషి అయిన ద్వైపాయనుడు జన్మించాడు. ఆయనే తన తపశ్శక్తితో నాలుగు వేదాలను విభజించి లోకంలో వ్యాసత్వాన్ని పొందాడు. నల్లగా ఉన్నాడు కాబట్టి కృష్ణత్వాన్ని పొందాడు. అలా ఆ కృష్ణ ద్వైపాయనుడు పుట్టగానే తండ్రితో పాటు వెళ్ళిపోయాడు. కాబట్టి నువ్వు నేను పట్టుబట్టి అడిగితే ఆయన విచిత్ర వీర్యుని భార్యలతో మంచి సంతానాన్ని ఇవ్వగలడు. అవసరమైనప్పుడు నన్ను తలుచుకో అని చెప్పాడు కృష్ణద్వైపాయనుడు అని సత్యవతి చెప్పింది. వంశానికి హితాన్ని కలిగించే ఈ ఉపాయం బాగుంది, అలాగే కానివ్వు అన్నాడు భీష్ముడు. సత్యవతి వెంటనే వ్యాసుని స్మరించింది. తలచిన వెంటనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. సత్యవతి వ్యాసుణ్ణి పూజించి చాలా కాలం తర్వాత చూసినందుకు కంటతడి పెట్టుకుంది. వ్యాసుడు కమండలంలోని జలాన్ని సత్యవతిపై చల్లి, నీ కోరిక నెరవేర్చడానికి నేను వచ్చాను, అని అడిగాడు.
ఏమి చేయాలి?
సత్యవతి వ్యాసుణ్ణి ఆసనంపై కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు అడిగి విధి విధానాన్ని అనుసరించి, నువ్వు నాకు పెద్ద కొడుకువి. భీష్ముడు శాంతనుడికి పెద్ద కొడుకు. కానీ భీష్ముడు రాజ్యపాలన పట్ల కానీ సంతానం పట్ల కానీ ఆసక్తితో లేడు. కాబట్టి వంశాభివృద్ధి కోసం నీ చిన్న తమ్ముడి భార్యలందు నువ్వు ధర్మబద్ధంగా సంతానాన్ని కను. వంశాభివృద్ధి కోసం సంతానాన్ని కనడానికి నువ్వే సమర్థుడవు అని చెప్పింది సత్యవతి. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు. నీ ఈ ధర్మబద్ధమైన కోరిక మన్నించి నీ ఆదేశం మేరకు నీ కోరిక తీరుస్తాను అని చెప్పాడు వ్యాసుడు. నా తమ్ముడి కోసం మిత్రావరుణులతో సమానమైన కొడుకులను ప్రసాదిస్తాను. కానీ అంతకంటే ముందు నీ కోడళ్ళు ఇద్దరూ సంవత్సరం పాటు నియమం తప్పకుండా నేను చెప్పిన వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే వారు పరిశుద్ధులు అవుతారు. వ్రతాన్ని చేయని ఏ స్త్రీ కూడా నా దగ్గరికి రాలేదు అని అన్నాడు వ్యాసుడు. అప్పుడు సత్యవతి, ఏం చేస్తే రాణులు వెంటనే గర్భవతులు అవుతారో ఆ ప్రకారం చెయ్యి. రాజు లేకపోతే రాజ్యంలోని ప్రజలు నశిస్తారు. అరాచకం ఏర్పడుతుంది. రాజ్యాన్ని పాలించడం కష్టం. కాబట్టి నువ్వు గర్భధానం చెయ్యి. భీష్ముడు వారిని పెంచి పెద్ద చేస్తాడు అని చెప్పింది సత్యవతి. ఇప్పుడే పుత్రులు కావాలి అంటే ఆ రాణులు నా విరూపతను సహించగలగాలి. వారికి ఇది ప్రధానమైన వ్రతం. నా శరీర గంధాన్ని, రూపాన్ని, వేషాన్ని, శరీరాన్ని భరించగలగాలి. అప్పుడే ఉత్తమ గర్భాన్ని పొందగలరు. ఆ రాణిని శుభవస్త్రాలు ధరించి అలంకరించుకొని శయ్యపై కలుసుకునేందుకు ఎదురు చూడమని చెప్పు అని వ్యాసుడు తన తల్లికి చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత సత్యవతి తన కోడలిని పిలిచి ఏకాంతంగా ధర్మమైన హితమైన మాటలు చెప్పి నశిస్తున్న వంశాన్ని, బాధపడుతున్న నన్ను చూసి భీష్ముడు నాకొక సలహా ఇచ్చాడు. ఇప్పుడు అది నెరవేరడం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు మన వంశాభివృద్ధి కోసం ఒక బిడ్డని కనాలి. వాడే తర్వాత మన వంశానికి చెందిన రాజ్యభారాన్ని మోస్తాడు అని చెప్పి ఎలాగోలా అంబికని జరగబోయే కార్యానికి ఒప్పించి అతిథులకు భోజనం పెట్టి తృప్తిపరిచింది సత్యవతి. ఋతుస్నాత అయిన తన కోడలు అంబికని శయ్యపై కూర్చోపెట్టి సత్యవతి ఇలా చెప్తుంది. నీకు ఒక బావ ఉన్నాడు. ఈ రోజు ఆయన నీ దగ్గరకు గర్భధానానికై వస్తాడు. సావధానంగా ఎదురుచూడు. అర్ధరాత్రి వేళ వస్తాడు అని చెప్పింది. అత్తగారి మాటలు విని అంబిక తన మనసులో భీష్ముణ్ణి, ఇతర కురువంశ శ్రేష్ఠులను తలుచుకుంటూ ఉంది. అప్పుడు దీపాల వెలుగులో వ్యాసుడు ఆమె గదిలో ప్రవేశించాడు. నల్లగా ఉన్న వ్యాసుణ్ణి, రాగి రంగులో ఉన్న జటలను, వెలుగుతున్న కళ్ళను, కపిల వర్ణంలోని గడ్డం మీసాలను చూసి ఆమె కళ్ళు మూసుకుంది. తల్లి కోరిక తీర్చాలని ఆమెతో వ్యాసుడు సంగమించాడు. అంబిక భయంతో అతన్ని చూడలేకపోయింది. గది నుండి బయటికి వచ్చిన వ్యాసుని సత్యవతి ఆమెకు గుణవంతుడైన రాజపుత్రుడు జన్మిస్తాడా అని అడిగింది. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు. పదివేల ఏనుగుల బలం కలవాడు, పండితుడు, రాజశ్రేష్ఠుడు, మహాబాహుడు, పరాక్రమవంతుడు, మహాబుద్ధిమంతుడైన కొడుకు పుడతాడు. కాని తల్లి దోషం వల్ల అతను గ్రుడ్డివాడు అవుతాడు. అప్పుడు సత్యవతి, గుడ్డివాడు కురురాజుగా తగినవాడు కాదు. దాయాదుల వంశాన్ని రక్షిస్తూ వంశాన్ని అభివృద్ధి చేయగల మరొక కురువంశరాజుని ప్రసాదించు అని అనింది. వ్యాసుడు సరే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంబిక ఒక గుడ్డివాడిని కనింది. సత్యవతి మళ్ళీ రెండవ కోడలితో మాట్లాడి ఒప్పించి ఇంతకు ముందులాగానే వ్యాస మహర్షిని ఆహ్వానించింది. అంబాలిక వ్యాసుని చూసి భయపడి తెల్లబోయింది. విషాదంతో ఉన్న ఆమెతో వ్యాసుడు ఇలా అన్నాడు. వికారంగా కనిపిస్తున్న నన్ను చూసి తెల్లబోయావు కాబట్టి నీకు పుట్టబోయే కొడుకు పాండువర్ణంతోనే ఉంటాడు. అతని పేరు కూడా పాండుడే అవుతుంది అని చెప్పి మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సత్యవతి మళ్ళీ వ్యాసుణ్ణి అడిగింది. వ్యాసుడు మళ్ళీ ఆ బాలుడు పాండురోగి అవుతాడు అని చెప్పాడు. సత్యవతి ఇంకొక కొడుకు కోసం అభ్యర్థించింది. వ్యాసుడు సరే అన్నాడు. ఆ తర్వాత అంబాలిక పాండువర్ణం గల ఒక కొడుకును కనింది. ఆ తర్వాత సత్యవతి మళ్ళీ పెద్ద కోడల్ని వ్యాసుని సంగమానికై ఎదురు చూడమంది. అంబిక ఈసారి సత్యవతి మాటలు వినకుండా మహర్షి రూపాన్ని, శరీర వాసనను తలుచుకుని బెదిరిపోయి ఒక దాసిని ఆ కార్యానికి నియమించింది. అంబిక దాసికి తన నగలన్నిటినీ పెట్టి ఆమెని రాజకుమారిలాగా తయారు చేసి వ్యాసుని దగ్గరికి పంపించింది. ఆ దాసి భయపడకుండా మహర్షి దగ్గరికి వచ్చి నమస్కరించి తగిన ఉపచారాలు చేసింది. మహర్షి ఆమెతో ఏకాంతంగా కాలం గడిపిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఆమెతో ఇలా అన్నాడు. శుభాంగన, ఇకపై నువ్వు దాసివి కావు. నీ కడుపున శ్రేష్ఠుడైన కొడుకు పుట్టబోతున్నాడు. అతను పండిత శ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడు అవుతాడు. అతనే విదురుడు, వ్యాసుని కొడుకు. తండ్రి ఒక్కడే కాబట్టి ఆ విదురుడు ధృతరాష్ట్రుడు పాండురాజులకు తమ్ముడవుతాడు. మహాత్ముడైన మాండవ్యుని శాపం వలన ధర్ముడే విదురుడుగా పుట్టాడు. ఇదే విషయం వ్యాసుడు సత్యవతికి కూడా చెప్తాడు. అంబిక తనను మోసగించడాన్ని, దాసికి కొడుకు పుడతాడు అని తన తల్లికి చెప్పి అక్కడి నుండి మాయమయ్యాడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు, పాండుడు, విదురుడు జన్మించారు. అయితే మాండవ్యుని శాపం వలన ధర్ముడే విదురుడుగా పుట్టాడు అని చెప్పాను కదా. అయితే ఆ మాండవ్యుడు ఎవరు, ఆయన ధర్ముడికి ఇచ్చిన శాపం ఏమిటి అనేది రేపు చూద్దాం.